Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకినైతే నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఒక Semi Commercial Property అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి కింద నాలుగు షటర్స్ అయితే ఉంటాయండి. ఒకటి కార్నర్ బిట్ ఒక షటర్, మధ్యలో ఒకటి, అటు రెండు, మొత్తం నాలుగు షటర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్స్ అయితే రెండు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది one sixty C one sixteen square యార్డ్స్తో north and east ఫేసింగ్లో ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. చాలామంది మనకి కాంటాక్ట్ అవుతూ Semi Commercial type ఇల్లు కావాలని అడుగుతూ ఉంటారు. సో దాని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఇల్లు అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. లొకేషన్ పరంగా చూసుకుంటే టీకేఆర్ కాలేజ్ నుంచి మీర్పేట్కి వెళ్తుంటే మధ్యలో ఈ యొక్క ప్రాపర్టీ అనేది ఉంటుందండి. Forty feet road. Monthly rental income వచ్చేసి నెలకి ఒక ముప్పై వేల వరకు వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీరు ఒకవేళ తీసుకుంటే కూడా rent up to forty thousand వరకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షలండి. One C R twenty five lakhs negotiable. North east corner. Thank you.